ఈ అష్టక వర్గం, అష్టక వర్గం అంటారు, అష్టవర్గం అని కూడా అంటారు, రెండూ ఒకటే. మీరు ఈ అష్టవర్గం ప్లస్ గోచారం, వేదం ఈ రెండు ఒక ప్రింట్ తీసి లామినేట్ చేసి పెట్టుకున్నారంటే డైలీ ఫలితాలు షార్ప్ తెలిసిపోతుంది. ఇది గురువు మాత్రమే కాదు, ఏ గ్రహాలైనా చంద్రుడు, సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు, గురువు, శని, ఈ అన్ని గ్రహాలు ఈ రాశుల్లో వెళ్ళే సమయంలో రాశిలో శని, బుధుడు ఇక్కడున్నాడు అక్కడున్నాడని చెప్పకూడదు, అలా కాదు. గ్రహాలు ట్రావెల్ చేస్తూ ఉంటాయి. వాచీలో ముళ్ళు తిరుగుతూనే ఉంటుంది కదా, ఆ నీడిల్ అలాగే గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఇలా సంచరిస్తూ ఉంటాయి, ట్రావెల్ చేస్తూ ఉంటాయి. అప్పుడు ఈ ఇష్టాలు అధికంగా ఉన్న రాశిగా చెప్పేది గ్రహాల యొక్క ఇష్టరాశి, గ్రహాలకు ఇష్టరాశి. కాబట్టి ఇష్టరాశిలో గ్రహాలు ప్రయాణించేటప్పుడు మాత్రమే మనకు చాలా మంచి ఫలితాలు సంభవిస్తాయి. ఇష్టాలు తక్కువగా ఉండే రాశికి అయిష్ట రాశి, ఇష్టం లేని రాశి అంటారు. మీరే ప్రయాణం చేస్తున్నారు అనుకోండి, మీ మనసుకి అత్యంత సంతోషకరమైన మార్గంలో మీరు వెళ్తున్నారు. రెండు వైపులా దట్టమైన అడవి, కొండలు, అంతా ఊటీ లాంటి చోటికి వెళ్ళినప్పుడు మీకు తెలుసు కదా, అదేవిధంగా అడవి, కొండలు, చిన్న చిన్న వాగులు లాంటివన్నీ చూసినప్పుడు మనసు చాలా హ్యాపీగా ఉంటుంది కదా, సంతోషంగా ఉంటుంది. ఇదే మీరు బాగా గుంతలుగా ఉన్న రోడ్డుపై వెళ్తే, చాలా ఘోరంగా ఉన్న రోడ్డులో వెళ్తే, అక్కడ చెట్లు లేవు, అడవి లేదు, ఏమీ లేదు, ఒకే సమ్మర్గా ఉంది, డస్ట్ ఉంది, అప్పుడు మనసంతా ఒక టెన్షన్గా ఉంటుంది కదా. అప్పుడు అదే విధంగానే గ్రహాలకు కూడా ఆ ఇష్టరాశిలో వెళ్ళేటప్పుడు గ్రహాలు చాలా హ్యాపీగా ఉంటాయి. అప్పుడు ఆ హ్యాపీ ఆ హ్యాపీనెస్, గ్రహాలకు లభించిన ఆ హ్యాపీనెస్ మన జీవితంలో కూడా కలుగుతుంది. అయిష్ట రాశిలో వెళ్ళే సమయంలో గ్రహాలు సంతోషంగా ఉండవు. కాబట్టే గ్రహాలు అయిష్ట రాశిలో వెళ్ళేటప్పుడు గ్రహ ప్రీతి చెయ్యాలని చెబుతారు. కాబట్టి మీకు ఇక్కడ మూడు, నాలుగు, ఎనిమిది, పది, పన్నెండోలో ఇప్పుడు గురువు రాబోతుందనంటే ఖచ్చితంగానే మీరు గురువుకి ప్రీతి చెయ్యాలి, దానిని సంతోషపరచాలి. ఇదే ఆ గోచార ఫలం జరిగేటప్పుడు వేదస్థానంలో గ్రహాలు ఏమైనా ఉంటే మీకు ఆ ఫలితం రాదు. కాబట్టి ఖచ్చితంగా మీకు మీ రాహుకాలం చూస్తారు కదా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నైంటీ పర్సెంట్ చూస్తుంటారు. ఒక మంచి కార్యానికి వెళ్ళేటప్పుడు ఇంట్లో నుండి బయలుదేరడానికి ముందు రాహుకాలం చూడాలి. అదేవిధంగా ఇది మీరు చూడండి, చాలా మంచిది. ఇవన్నీ భగవంతుడు మనకిచ్చినవే. మనమంతా భగవంతుడి పిల్లలం. అంటే మీ పేరెంట్స్ మీరు సంతోషంగా ఉండాలని అనుకుంటారు కదా, అలాగే కదా అనుకుంటారు. అందరూ అమ్మా నాన్న అలాగే అనుకుంటారు. తన పిల్లలు సంతోషంగా జీవించాలనుకుంటారు కదా, ఆయురారోగ్యం సౌకర్యాలతో జీవించాలి అనే కోరుకుంటారు. అదేవిధంగా మనల్ని సృష్టించిన దైవం భూమి మీద మనం సంతోషంగా జీవించాలి, జీవించి కర్మం చేసి పుణ్యం సంపాదించుకుని రావాలి అనే కోరుకుంటాడు. అందుకోసం మనిషికి భగవంతుడు చూపించిన మార్గమే ఇవన్నీ. ఈరోజు ఏం చేయవచ్చు, ఈరోజు ఏం చేయకూడదు, ఇలాంటి అన్ని విషయాలు ఇందులో మనకి షార్ప్గా తెలుస్తాయి. ఇది చదవడానికి గొప్పగా బుద్ధి తెలివి లాంటివి అవసరం లేదు. Astrology చదవాలంటే, ఇతరులకి బోధించాలంటే కొంచెం చదవక తప్పదు. కానీ మీకు మీ రోజువారీ ఫలాలు తెలియాలంటే ఇప్పుడు డైలీ క్యాలెండర్ ఉంది కదా, ఈ చార్టు ఒకటి మీరు పెట్టుకుంటే ఈ రోజు మనకి చంద్రుడు అనుకూలంగా ఉన్నాడా, సూర్యుడు అనుకూలంగా ఉందా, ఇక్కడ చెప్పిన గోచార ఫలం, వేదం అన్నీ చెప్పిన అన్ని గ్రహాలకి ఉంది. ఈ శనికి గురువుకి మాత్రమే కాదు, అన్ని గ్రహాలకు గోచార స్థానం, వేదస్థానం అనేవి ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించిన ఒక లామినేషన్, ఒక ప్రింట్ సిద్ధం చేసి పెట్టుకుంటే, అష్టవర్గంతో సహా తీసి పెట్టుకుంటే, ఓహో ఈరోజు మనకి ఏ ఏ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయో, ఏ ఏ గ్రహాలు మనకి ఆపోజిట్గా ఉన్నాయో అనే విషయం తెలుస్తుంది. అదేవిధంగా ఒక్కో గ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు ఏ పని చెయ్యవచ్చు. ఇప్పుడు మీకు బుధుడు అనుకూలంగా ఉన్నాడనుకోండి, అప్పుడు అష్టవర్గం చూసినప్పుడు బుధుడు ఏ రాశిలో ఉన్నాడు, ఇది చూడండి. బుధుడు ఈయనకి సంబంధించిన బుధుడు మేషంలో ఉన్నప్పుడు చాలా గొప్పగా ఉన్నాడు. అదేవిధంగా వృశ్చికంలో బుధుడు ఉన్నప్పుడు ఈయనకి చాలా ఘోరంగా ఉన్నాడు. అప్పుడు ఆ బుధుడి యొక్క ఇష్టాలు అధికంగా ఉండే రాశిలో, అంటే బుధుడికి ఇష్టమైన రాశిలో బుధుడు ప్రయాణించేటప్పుడు మంచి జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది, విద్య పురోగతి ఉంటుంది, చేసే పనిలో అభివృద్ధి కనిపిస్తుంది. ఇలా చాలా చాలా మంచి విషయాలు జరుగుతాయి. అదేవిధంగా ఒక్కో గ్రహానికి, అంటే గ్రహాలు గ్రహాలు రాశిలో ఉన్నప్పుడు ఈ వ్యక్తికి సంబంధించిన గురువు వచ్చి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఈయన జైలుకు వెళ్తాడు. ఇదొక మినిస్టర్ జాతకం, ఇంతకుముందే చెప్పాను. గురువు వచ్చి వృశ్చిక రాశిలో అంటే ఒకే ఒక ఇష్టం మాత్రమే ఉంది, పాయింట్ ఒకటి మాత్రమే ఉంది. ఏమైంది? అప్పుడు ఆయనకి జైలు వాసం ఎదురైంది. నాలుగైదేళ్లు జైల్లో ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైనా సరే మన జీవితంలో ఇది ఖచ్చితంగా తెలిసి ఉండాల్సిన విషయం. మరో విషయం ఏమిటంటే ఇది సర్వ అష్టవర్గం, సర్వాష్టక వర్గం, సర్వాష్టవర్గం అని చెబుతారు. అంటే ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఈ ఏడు గ్రహాలు రాహుకి టోటల్గా తొమ్మిది గ్రహాలు కదా, అందులో రాహుకి కేతుకి అష్టవర్గం చూడరు. ఇక్కడ చూస్తే రాహుకి శనిలాగా, కేతువుకి కుజుడిలాగా ఆ విధంగా ఈక్వల్ అనమాట. అంటే ఇక్కడ శనికి కుజుడికి వేసి ఉన్నాం కదా, కాబట్టి రాహు యొక్క అష్టకవర్గం, కుజుడి అష్టకవర్గం అలాగే మనం ఆలోచించాలి. ఇక్కడ ఈ గ్రహాలన్నిటినీ చేర్చుకుని సర్వాష్టక వర్గం అని వేసి ఉంది. ఈ సర్వాష్టక వర్గంలో ఏ ఏ రాశిలో మనకి అధిక ఇష్టాలు ఉన్నాయో ఆ రాశిలో మాత్రమే శుభకార్యాలన్నీ చేయాలి. ఇష్టాలు అంటే నంబర్లు ఎక్కువగా ఉంటే శుభకార్యాలు చెయ్యవచ్చు, చెయ్యాలి అనే అర్థం తీసుకోవాలి. నంబర్లు తక్కువగా ఉండే రాశిలో శుభకార్యాలు చెయ్యకూడదు. ఎగ్జాంపుల్ చెబితే వర్షాకాలంలో విత్తనాలు చల్లాలి కదా, పైరు ఎప్పుడు పెడతాం? వర్షాకాలంలోనే పెట్టాలి, సమ్మర్లో వేయకూడదు. అదేవిధంగా ఈ నంబర్లు చూసి, అదేవిధంగా ఈ చూసేటప్పుడు మనకి మీ జాతకంలో లగ్నం, ఆ లగ్నంలో ఈయన గురించి చూస్తే లగ్నం మకర లగ్నం కాబట్టి ఈ సర్వాష్టక వర్గంలో మకరంలో ముప్పై ఒక్క పాయింట్లున్నాయి. కాబట్టి ఈయన ఎమ్మెల్యే అయింది ముప్పై ఒక్క వయసులోనే. అక్కడ ఆ భాగ్యం సంభవించింది, ప్రారంభమైంది ముప్పై ఒక్క వయసులో. అంటే మన జీవితంలో ఎప్పుడు మనకి భాగ్యం మొదలవుతుంది అంటే జీవితంలో మంచి కాలం ఎప్పుడు మొదలవుతుంది, ఇవన్నీ తెలియాలంటే మీరు అరవై ఏళ్ల వయసు వ్యక్తి అనుకోండి. ఈ అష్టకవర్గం తీసి చూస్తే, సర్వాష్టకవర్గం చూసినప్పుడు మీ జీవితంలో ఎప్పుడు మంచి కాలం మొదలైందో తప్పకుండా మీరు గుర్తించవచ్చు. అది మీకే తెలుసు కదా ఏ వయసులో మీకు ఒక మంచి కాలం ప్రారంభమైందో. అదేవిధంగా జీవితంలో మనకి ఎప్పుడు అత్యంత ఘోరమైన కాలం, ఎప్పుడు మనకి మృత్యు వస్తుందో ఇవన్నీ మనకి ఇందులో తెలుస్తుంది. ఇంతకు ముందే చెప్పాను, ఇదిక్కడ అంటే జాతకం చూసేటప్పుడు ఈ రాశి, నవాంశం అనే రెండు గడులు ఉంటాయి. అది ఒక వ్యక్తికి ఎక్స్రే తీయడం లాంటిది. ఎక్స్రే తీసినప్పుడు టోటల్గా మనకి కొంచెం తెలుస్తుంది కదా ఏ వ్యాధి, ఏ పరిస్థితులు లాంటివన్నీ. ఈ అష్టక వర్గం చూస్తే అది టోటల్ సిటీ స్కాన్ చేయడం లాంటిది. మన లైఫ్ యొక్క టోటల్ విషయాలు మనకి అందులో తెలుస్తాయి. గోచార బలం కరెక్ట్గా తెలియాలంటే గోచారం, వేదం ప్లస్ ఈ అష్టక వర్గం, ఇది ఉంటే మాత్రమే గోచార బలం. గోచార బలం అంటే గ్రహాలు ఒక్కొక్క రాశిలో సంచరించే సమయంలో ఉండే బలం. అంటే గురు సంచారం, శని సంచారం ఇలా చెబుతారు కదా. తొమ్మిది గ్రహాలకి సంచారం ఉంది. కానీ ముఖ్యంగా గురు సంచారం, శని సంచారం, రాహు సంచారం ఇది మాత్రమే అందరూ గమనిస్తారు. మిగిలినవన్నీ క్యాల్కులేషన్ చేయడం లేదు. అప్పుడు ఆ ఏ గ్రహంతో ఆ సంచారం ఒక్కో రాశిలో స్థితి ఉన్నప్పుడు రాశి స్థితి అంటారు. అది మనకి అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా, ఇదంతా మీరు కరెక్ట్గా కనిపెట్టవచ్చు. ఇది కనిపెట్టి ఇదే విధంగా నడుచుకోండి. జీవితంలో ఎల్లప్పుడూ వసంతకాలంలాగా ఉంటుంది. అంటే వర్షం వస్తుందంటే బయట ఆరబెట్టిన దుస్తులు, బయట ఇంకేదైనా ఆరబెట్టుంటే అవన్నీ తీసుకొని లోపల పెడతాం కదా. అదేవిధంగా అదొక ఎగ్జాంపుల్గా చెప్పాను. అదేవిధంగా ఓహ్ రేపు మనకి మంచి టైం కాదు కాబట్టి మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. దూరం ప్రయాణాలు వెళ్ళకూడదు. పెద్ద పెద్ద యాక్సిడెంట్లు జరిగి మనుష్యులు చనిపోతారు కదా. ఏంటి కారణం? ఇదేది చూడకుండా వెళ్తారు. ఇది ఫాలో చేసి చూడండి. ఖచ్చితంగా జీవితంలో మనకి ప్రమాదాలే ఎదుర్కోవు. కానీ ఇది చెప్పేలాగా మనం మన జీవితాన్ని కంట్రోల్లో చేయాలి, కరెక్ట్గా చేసుకోవాలి. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో మీకు ఆయురారోగ్య సౌఖ్య సిద్ధియు సర్వకార్య సిద్ధియు చేకూరాలని కోరుకుంటూ ఆశీర్వాదం చేస్తున్నాను.